దేవుని మందిరంలో మనం కింద బల్ల ఉంటుంది, ఏది దేవుని పటాలు ఉంచడానికి. ఆ దేవుని పటాలు ఉంచడానికి ఆ బల్ల పోసినప్పుడు సాధారణంగా మామూలుగా చిత్రపటాలు అయినట్లయితేనేమో ఆ గోడకి ఉంచవచ్చు. ఇక చిన్న చిన్న మనం దేవతా ప్రతిమలు ఉంటాయి, విగ్రహాల్లాగా ఒక అంగుళం 2 అంగుళాలు విగ్రహాల్లాగా ఉంటాయి. అవి ఆ దేవతా మందిరంలో ఉన్నటువంటి దేవుని గుడికి పోసినటువంటి బల్ల మీద 27 గళ్ళు ప్రమాణం, అంటే ఏ స్థానంలో ఎంత ఎన్ని అంగుళాలు ఎన్ని నోళ్ళ ప్రమాణంలో గణపతి విగ్రహం దానికి ఏ స్థానంలో ఎట్లా ఉండాలనేటువంటి అంశం మీద ఈ యొక్క గణిత ఆధారంగా ఇక్కడ మనం నిర్ణయం తీసుకునేది ఉంటుంది. అంటే ఆ దేవుని మందిరంలో కూడా ఏ దేవతా ప్రతిమ ఏ స్థానంలో ఉండాలి, దేవుని కుందులు, దేవునికి యొక్క పాదాలు అయితే ఏమి, వెంకటేశ్వర స్వామి సంబంధించి అయితే ఏమి, అట్లనే ఈ యొక్క దేవుని కుందులు, తర్వాత నైవేద్యం పెట్టేటువంటి ప్లేట్లు, దేవత చిన్న చిన్న ప్రతిమలు విగ్రహాల్లో రూపంలో ఉన్నటువంటివి, ఇవి ఎట్లా అనేటువంటిది గణితాధారంగా ఈ యొక్క విశ్వకర్మ పరబ్రహ్మ వంశీయులైనటువంటి విశ్వకర్మ వంశీయులచే గణితం గృహ నిర్మాణం చేసుకోవటం, ఆ తరువాత గృహ నిర్మాణంలో ఆ నిర్మాణాన్ని బట్టి దేవుని కొలత ఉంచుకోవటం, ఆ దేవుని కొలతల్లో విగ్రహాలు ఏ ఏ స్థానంలో ఎక్కడ ఉండాలనేటువంటిది దాని యొక్క ప్రామాణిక ధర్మాన్ని అనుసరించి ఉన్నట్లయితే ఆయా స్థాన బలం ప్రతిష్ట అంటే చరప్రతిష్ఠా విధానం వలన.